హలో అండి, నమస్తే. Welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. అందరూ ఏం చేస్తున్నారండి? ఈ పాటికే లంచ్ కూడా అయిపోయి ఉంటుంది కదా ఈ వీడియో వచ్చేటప్పటికే. సో మీ రొటీన్ ఎలా ఉన్నదనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈరోజైతే నేను దేవుణ్ణి శుద్ధి చేసుకుందామని అనుకుంటున్నానండి. ఎవ్రీ మంత్ ఆల్మోస్ట్ అయితే నేను క్లీన్ చేస్తాను. ఎందుకు అంటే మంత్లీ సైకిల్స్ వస్తూ ఉంటాయి కదా, సో ఆ సైకిల్ అయిపోయిన తర్వాత నేను ఖచ్చితంగా దేవుణ్ణి అయితే శుద్ధి చేస్తాను. ఈ వీడియో శ్రీ పంచమి రోజు వ్లాగ్ అనమాట. సో శ్రీ పంచమికి ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేయలేదండి. ఆ రోజు సరస్వతీదేవికి పూజ చేస్తారు కదా, అలాగే బాసర, వర్గల్ ఇవన్నీ కూడా బాగా కిటకిటలాడుతూ ఉంటాయి జనాలతోటి. ఎందుకంటే ఇవాళ చాలా మంచి రోజు అని చెప్పి అక్షరాభ్యాసాలు అవన్నీ చేస్తారు. సో చాలా మంచి రోజు ఇవాళ. అలాగే శ్యామల నవరాత్రులు కూడా స్టార్ట్ అయ్యాయి కదా, చాలామంది చేసుకుంటూనే ఉంటారు. నేనైతే చేయలేదు. అలాగే ఈరోజు చాలామంది లలితా పారాయణ అది కూడా చేసుకుంటారు. ఎందుకంటే పంచమి, మాఘమాసం అన్నీ మంచి రోజులు అని చెప్పి శ్యామల నవరాత్రులు కూడా కలిసి రావడం వలన ప్రతిరోజు కూడా లలిత సహస్ర పారాయణ చేస్తారు. ఎస్పెషల్లీ ఈరోజు అయితే మంచిగా చేస్తారు చాలా ఎక్కువ మంది. మరి నేనేం చేస్తున్నా అంటే ఆ పూజ చేసుకునే ముందుగా ఒకసారి దేవుడు మొత్తం శుద్ధి చేసుకుందామని ఈ లోపల ఉండే దేవుడి మందిరంలో ఉండే విగ్రహాలు, ఫొటోస్ అవన్నీ తీసాను. సో డస్ట్ బాగా వస్తుందండి మాకు, చుట్టూ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి చాలా సన్నగా ఉండే డస్ట్ చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. కిటికీలు అవి ఉన్నా కూడా వస్తూనే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే నేను విగ్రహాలు అవన్నీ కూడా తీసేసాను. అలాగే కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా ఉంటే అవన్నీ తీసి పక్కన పెట్టాను. ఇంకా అమ్మవారికి పూజ చేసే కుంకుమ ఉంటుంది కదా, అంటే ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటాం కదా కుంకుమ పూజ. చాలామంది రోజు చేస్తారు, నేనైతే ప్రతి శుక్రవారం చేస్తాను, మీ అందరికీ తెలిసిన విషయమే. సో అప్పుడు నేను చేసిన కుంకుమ పూజ తాలూకా కుంకుమ ఉంటుంది కదా, దానినైతే నేను ప్రతిరోజు బొట్టు పెట్టుకోవడానికి వాడతాను. అలాగే చాలా కొంచెమే ఉంది చూసారా, ఇంచుమించుగా 1 మంత్ అలా అయినా కూడా కుంకుమ అనేది చాలా కొంచెమే ఉంది. అంటే మనం పూజ చేసేటప్పుడు కొంచెం కొంచెం కుంకుమ వేసుకోవాలి. తట్టెడు తట్టెడు పోసేస్తే ఆ కుంకాన్ని ఏం చేయాలో కూడా మనకే తెలియదు అనమాట. సో కొంచెం కుంకుమతోటి 3 వేళ్లతో పట్టేంత కుంకుమ చిటికెడు తీసి మనం పూజ అనేది చేయాలి. సో ఇంకా అవన్నీ కుంకుమ అంతా తీసేసిన తర్వాత ఒకసారి క్లాత్ పెట్టి మొత్తం అంతా కూడా డస్ట్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా అక్కడ ఆల్మోస్ట్ మీకు చూపించే ఉంటాను కదా, చిన్న చిన్న నల్లటి రేణువులు ఉన్నాయి కదా, సో అవి ఏంటంటే హారతి ఇచ్చేటప్పుడు వస్తున్నాయండి.
అవి ఎంత రాకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుందామన్నా కూడా అవ్వట్లేదు. ప్రతిరోజు హారతిస్తుంటే దాంట్లోంచి చిన్న నల్లటి రేణువులు వస్తున్నాయి, అది డస్ట్లా పేరుకుపోయింది అనమాట. ఇంతకుముందు పాత ఇంట్లో ఉండేటప్పుడు పూజా మందిరంలో ఇలా అయితే నేను ఎప్పుడూ నోటీస్ చేయలేదు. ఇప్పుడైతే మాత్రం నాకు బాగా కనిపిస్తున్నాయి అవి. చాలామంది అడుగుతున్నారు కదా, పాత ఇల్లు ఏమైందండి, ఇదేంటండి, దీంట్లో రెంట్కి వచ్చారా లేకపోతే ఇది ఓన్ హౌసా అని అడుగుతున్నారు. ఇదైతే ఓన్ హౌస్ అండి. పాత ఇల్లునైతే మేము అమ్మేసాము. సో అమ్మేసిన తర్వాత ఆ మనీ ఇంకొంచెం లోన్ పెట్టి ఈ ఇల్లు అయితే తీసుకున్నాము. ఈ జూలా చూసారా, దీనిని నేను మీషోలో ఆర్డర్ చేశానండి. రేట్ చాలా తక్కువ, 250 280 అంత ఆ మధ్యలోనే ఉంది. సో ఇది ఎప్పుడంటే లాస్ట్ మనకి కృష్ణాష్టమి వచ్చింది కదా, సో ఆ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేయలేదు, చిన్న షార్ట్స్ రూపంలో షేర్ చేసి ఉంటాను నాకు తెలిసి. సో అప్పుడు అది నేను మీషోలో తీసుకున్నానండి. చాలా బాగుంది ఆ జూలా, క్వాలిటీ బాగుంది, పీస్ కూడా చాలా బాగుంది. మా కిట్టయ్య జూలా అనమాట అది. ఇంకా తర్వాత మొత్తం డస్ట్ క్లీన్ చేసేసిన తర్వాత ఈ ఫొటోస్ అవన్నీ కూడా ఒకసారి పొడిబట్ట పెట్టి తుడిచాను. ఇందాక ఆల్రెడీ చూసే ఉన్నారు కదా. తర్వాత కొంచెం తడిచేసి ఆ గ్లాస్ పైన ఉండే మరకలన్నీ కూడా తుడిచేసాను. వెనకాతల అయితే తడిబట్ట పెట్టి తుడవను, ఎందుకంటే వెనకాతల కార్డ్బోర్డ్ లాంటిదే ఉంటుంది ఆల్మోస్ట్ అన్ని ఫొటోస్కి కూడా. అది కొంచెం మనం తడి చేసి తుడిచామనుకోండి, అది చెమ్మ చేరిపోయి జబునైపోయి లోపలంతా కూడా కొరికేసినట్టు అయిపోతుంది, తొందరగా పటాలు పాడైపోతాయి. సో కొంచెం మనం గ్లాస్ మీద తుడిస్తే సరిపోతుంది అనమాట. ఇంకా తర్వాత గంధం ఇంకా కుంకుమతోటి బొట్లన్నీ పెట్టి రెడీ చేశాను. ఒక్కొక్కసారి అయితే నాకు ఈ కుంకుమ బొట్లు పెట్టడం కూడా ఓపిక ఉండదన్నమాట. అంటే ఇంతకు ముందు అయితే నేను చక్కగా అన్ని పనులు చేసుకునేదాన్ని. ఇప్పుడు కొంచెం ఎక్కువ పని అవుతుంటే ఏమవుతుందంటే నాకు కొంచెం స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది. సో అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఈ పటాలకి కుంకుమ బొట్లు అవి పెట్టట్లేదు నేను. అప్పుడప్పుడు చాలా రేర్గా 1-2 సార్లు అలా జరిగింది. ఎప్పుడు దేవుడిని శుద్ధి చేసినా నాకు మావయ్య గారు గుర్తొస్తారు. ఎందుకంటే మా మావయ్య గారు ఉన్నారనుకోండి, చక్కగా నాకు హెల్ప్ చేస్తారు. మా అమ్మ ఉన్నా కూడా నాకు బాగా హెల్ప్ చేస్తుంది. సో మావయ్య గారు ఏంటంటే ఈ విగ్రహాలు అవన్నీ కూడా నేను శుద్ధి చేసేలోగా మావయ్య గారు పూజా మందిరం అంతా చక్కగా నీట్గా చేసేస్తారు, తుడిచేస్తారు. తర్వాత పటాలన్నీ కూడా చక్కగా అలంకరణ చేసి పెడుతూ ఉంటారనమాట. మావయ్య గారు ఉంటే ప్రతి పనిలో నాకు హెల్ప్ చేస్తారు. సో చెప్తూ ఉంటాను కదా నేను, కొంచెం నాకు బాగా స్ట్రెంగ్త్ ఎవరంటే ఆయనే, <laughs> మా నాన్నగారు లాగా. ఇదేదో నేను కాకా పట్టడానికి చేస్తున్నాను అని అనుకుంటారేమో, లేదండి. ప్రతిసారి పెళ్ళై నాకు 10 years అవుతుంది. డే 1 నుంచి కూడా మేమిద్దరం చాలా క్లోజ్గా ఉంటాం, చాలా మంచిగా ఉంటాం అనమాట. మా ఇద్దరి మావయ్య గారిది నాది ఒక మంచి బాండింగ్ ఉంటుంది. సో అది ఎప్పుడు మిస్ అవ్వకూడదని నేను కోరుకుంటాను. అమ్మ నువ్వు అవన్నీ చేసుకోమ్మా, ఈలోగా నేను ఇవి చేస్తాను అంటారు. ఎందుకు మావయ్య గారు అంటే, లేదమ్మా కష్టపడుతున్నావు కదా, ఇది నేను చేస్తాను కదా, ఎందుకు మేము ఖాళీగా కూర్చోవడమే కదా అంటారు. సో మావయ్య గారు ఉంటే నేను ఎప్పుడు తలుచుకుంటాను అనమాట దేవుడిని శుద్ధి చేసినప్పుడు. ఎందుకంటే ఓన్లీ తోమేసి ఇచ్చేస్తే అనకూడదు, కానీ శుద్ధి చేసేస్తే సరిపోతుంది అనమాట. మిగతా అంతా పాపం మావయ్య గారే చేసి పెట్టేస్తూ ఉంటారు. నాకు బాగా టైం ఇంకా ఎనర్జీ కలిసి వస్తుంది అనమాట. సో ఇక్కడ లోపలైతే మాప్ చేసేసాను. అలాగే దేవుడు గట్టు అవన్నీ కూడా శుభ్రంగా తుడిచేసాను. గ్రానైట్ ఉంది కదా, దేవుడు రాయి, అది బ్లాక్గా ఉంటుంది, కొంచెం బ్రౌన్ బ్లాక్ కలిసి ఉంటుంది అనమాట. సో నేను ఆ బ్యాక్గ్రౌండ్ బాగాలేదు అన్న నాకు అనిపించి కొంచెం వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంటే బాగుంటుందని వైట్గా ఒక స్టిక్కర్ లాంటివి మనకు దొరుకుతున్నాయి కదా బయట వాల్ పేపర్ టైప్లో, సో అది తీసుకుని అక్కడ అంటించాను అనమాట. ఆ స్టిక్కర్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. నాకు ఎంతో నచ్చే నేను బ్రౌన్ ఇంకా బ్లాక్ కలర్లో ఉండే గ్రానైట్ వేసుకున్నాను. కానీ పాత ఇంట్లో ఉండే పూజ మందిరంలోని మీకు ఆల్మోస్ట్ గుర్తుండే ఉంటుంది, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అది చాలా ప్లెజెంట్గా చూడడానికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట, అలకాగా లేకుండా. <laughs> సో అందుకని చెప్పి నేను ఇక్కడ కూడా ఆ వైట్ బ్యాక్గ్రౌండ్ అయితే వెనకాతల సెట్ చేసుకున్నాను. పాత ఇంట్లో నేను ఏం మిస్ అయినా మిస్ అవ్వకపోయినా కూడా నా పూజా మందిరాన్ని అయితే నేను చాలా ఎక్కువ మిస్ అవుతున్నాను. అది బాగా గుర్తొస్తూ ఉంటుంది నాకు. మన ఛానల్లో చాలాసార్లు ఆ పూజ గది చూపించాను, ఆ పూజ గదిలో పూజలు అవన్నీ కూడా చూపించాను కదా మీకు. చిన్న మందిరం అది, కానీ నేను ఎంతో ఇష్టపడి చేయించుకున్నాను ఆ మందిరం అయితే. స్వస్తిక్ ఓం వచ్చి చిన్న చిన్న గంటలు కూడా వచ్చి చాలా ముద్దుగా ఉంటుంది. అయితే అక్కడ ఉండేటప్పుడు ఏమనుకునేదాన్ని అంటే సపరేట్గా ఒక రూమ్ ఉంటే బాగుండేది అని ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు సపరేట్ రూమ్ ఉంది, కాకపోతే ఆ మందిరాన్ని నేను మిస్ అవుతున్నాను అనమాట.
ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించిన పనులన్నీ కూడా వీడియోలో చూపించినంత ఈజీగా అయిపోతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. బయట అయితే చాలా ఎక్కువ కష్టపడతాను. కాకపోతే ఈ వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి చూపించే 20 నిమిషాల్లోని వీడియోని చాలా ఎడిట్ చేసి పెడతామన్నమాట. కానీ బయట చాలా ఎక్కువ శ్రమ ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే కదా అది. సో ఈ శ్రమని నేను మర్చిపోవాలి అంటే కొంచెం ఒక లైక్ చేశారనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నాకు హ్యాపీగా ఉంటుంది. అండ్ మీ కామెంట్స్ అయితే నాకు చాలా ఇష్టం. ప్రతి కామెంట్ నేను చదువుతాను. ఒక్కొక్కసారి నేను రిప్లై ఇవ్వలేకపోవచ్చేమో, కానీ ప్రతి కామెంట్ని నేను చదువుతాను. మన ఛానల్కి ఎక్కువ పాజిటివ్ కామెంట్స్ వస్తాయి, 99.9% మంచి కామెంట్స్ వస్తాయి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అన్నట్టు ఓ నెగిటివ్ కామెంట్ ఎవరో పెడుతూ ఉంటారు అంతే. సో వచ్చేవన్నీ పాజిటివ్గా ఉంటాయి కాబట్టి నాకు కూడా మోటివేషన్గా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నేనైతే రైస్ కూడా పెట్టుకున్నాను, కొంచెం నాకు బాగా ఆకలేస్తుందని చెప్పి రైస్ పెట్టేసుకున్నాను. మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు, బాగా లేట్ అయిపోతుంది. ఇంకా ఇవాళ శ్రీ పంచమి కదా, సరస్వతి పూజ అనుకున్నాను, కానీ ఇప్పుడు చేసే ఓపిక అయితే నాకు లేదు. సో అర్థమైపోయింది, అందుకే రైస్ పెట్టుకున్నాను. ఈవినింగ్ చేద్దాం పూజ, ఏదో హడావిడిగా టైం అయిపోతుంది కాబట్టి చేసేయాలి అని కాకుండా కొంచెం ప్రశాంతంగా చేసుకుందాము అని చెప్పి ఈవినింగ్ చేసుకుందామని పోస్ట్పోన్ చేశాను అనమాట. ఇక్కడ దేవుడి విగ్రహాలన్నీ కూడా బాగా సబీనా ఇంకా చింతపండు నిమ్మకాయ ఈ రెండు కలిపి చేసేసాను, శుద్ధి చేశాను. మొత్తం అంతా చూసారా మంచిగా షైనింగ్గా అనిపిస్తుంది కదా. వాటన్నిటిని మళ్ళీ పొడిగుడ్డుతో బాగా తుడిచేసి వాటన్నిటికీ కూడా గంధం కుంకుమ అవన్నీ కూడా మళ్ళీ పెట్టాలి. తర్వాత గౌరీదేవి అవి ఉన్నాయి కదా, వాటికైతే మళ్ళీ పసుపు రాసి తీసుకొచ్చి పెట్టాను. ఆ గౌరీదేవి పక్కన చిన్న గౌరీదేవి కూడా మీకు కనిపించే ఉంటుంది. అదేంటంటే నిమ్మల గౌరీ అని చెప్పి నేను ఒక నోము పట్టాను అనమాట. ఒక 2 years back అనుకుంటాను, నిమ్మల గౌరీ నోము అని చెప్పి పట్టాను. అది ఇప్పటి వరకు నాకు ఉద్యాపన అవ్వలేదండి. సో ఉద్యాపన ఎప్పుడు చేసుకుందాం అనుకున్నా కూడా ఏదో ఒకటి ప్రాబ్లం వస్తూనే ఉంది. సో వీలుంటే కనుక నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకుందామని అనుకుంటున్నాను. ఆ వ్రతం కోసం అని చెప్పి మనకి నిమ్మ చెట్టు ఉంటుంది కదా, దాని తాలూకా కాండం అది. సో దాన్ని తీసుకొచ్చి చిన్న గౌరీదేవి లాగా చెక్కి మా నాన్నగారు ఇచ్చారు. సో దాన్ని పూజ మందిరంలో పెట్టి గౌరీ పూజ చేసిన ప్రతిసారి దానికి కూడా గౌరీ పూజ చేస్తూ ఉంటాను, ఆ చిన్న ప్రతిమకు కూడా. సో ఉద్యాపన చేసుకోవాలి, ఉద్యాపన అయితే కుదరడం లేదు. ఒకవేళ చేసుకుంటే కనుక నేను మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ చూసారా, మందిరం అంతా చక్కగా కలకలాడిపోతుంది కదా, మంచిగా షైనింగ్గా ఉంది. సో ఎంత ప్రశాంతంగా ఉంది నాకైతే.
ఇదైతే ఈవినింగ్. మధ్యాహ్నం ఈ పనంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు భోజనం చేసి రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే చక్కగా పూజ చేసేసుకుందామని రెడీ అయిపోయాను. రెడీ అయిన తర్వాత లక్కీ గాడి బుక్స్ అవన్నీ కూడా తెచ్చుకున్నాను పూజ దగ్గర పెట్టడానికి. ప్రతి ఇయర్ కూడా లక్కీ తోటి చేపిస్తాను పూజ, కానీ ఈ ఇయర్ మాత్రం అవ్వలేదు. ఎందుకంటే కొంచెం దానికి వైరల్ ఫీవర్ స్టార్ట్ అయిందనమాట. అది కాకుండా మార్నింగ్ స్కూల్కి, ఈవినింగ్ ఏమో ట్యూషన్కి అస్సలు టైం ఉండట్లేదు. పాపం అది వచ్చేసరికి 8, 8:30 అయిపోతుంది. అందుకే ఈసారి దాంతో కూర్చుని పూజ చేయడం కుదరలేదు. బట్ దాని బదులు నేను చేశాను అనమాట. ఈరోజు తెల్లటి పువ్వులతోటి పూజ చేస్తే చాలా మంచిదని చెప్తారు మా నాన్నగారు ఎప్పుడు. సో ఇవాళ అయితే నాకు తెల్లటి పువ్వులు ఏం దొరకలేదు, కానీ ఉన్న పువ్వులతో అయితే పూజ చేశాను. ఇంకా దద్దోజనం ఇవి నైవేద్యం పెట్టచ్చు, కానీ నేనైతే ఇవాళ ఓన్లీ దానిమ్మ పండు ఉంటుంది కదా, సో దానినే నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాను. ఇంకోటి ఏంటంటే నా మైండే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అని అనుకుంటే ఈ మధ్య యూట్యూబ్ చూస్తుంటే కొంచెం భయంగా ఉందండి. ఎందుకో తెలీదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. కొంతమంది ఏమో కొన్ని పూజలు చేసుకోవచ్చు అని చెప్తున్నారు, కొంతమంది ఏమో కొన్ని పూజలు చేసుకోకూడదని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం సాత్వికంగా ఉండే పూజలు చేసుకోవచ్చు. అలాగే తాంత్రికంగా ఉండే పూజలు అయితే మనం చేయకూడదు. అది అందరికీ తెలిసిన విషయమే.
ఓం సరస్వతీదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అత్ర గచ్చ జగద్వంద్వే సర్వలోకైకపూజితే మయా కృతమిమాం పూజాం గృహాన జగదీశ్వరి. ఓం సరస్వతీ దేవ్యై నమః. ఆవాహయామి. అనేకరత్న సంయుక్తం సువర్ణేన విరాజితం ముక్తామన్యం చితం.
సో ఇక్కడైతే నేను ఒక చిన్న వెండి పళ్ళెం తీసుకుని అందులో వినాయకుడిది అలాగే సరస్వతీదేవిది చిన్న చిన్న విగ్రహాలు పెట్టి వాటికైతే షోడశోపచార పూజ చేస్తున్నాను. జ్ఞాన ఆవాహనం, స్నానం, అలాగే వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షతలు, పుష్పాలు, ఇలా అన్నిటికీ అన్ని ఉపచారాలకి మంత్రాలు చెప్పి పూజ అయితే చేస్తున్నాను. తర్వాత అదంగ పూజ, ఆ తర్వాత అష్టోత్తర శతనామావళితో పూజ.
సప్త బ్రహ్మాత్మికే దేవి సప్తసహస్రకృతాలయే బ్రహ్మసూత్రం గృహాణత్వం బ్రహ్మ సక్రాది పూజితే. ఓం సరస్వత్యై నమః. యజ్ఞోపవీతం సమర్పయామి.
ఈ పూజ మందిరాన్ని కూడా నాకు నచ్చినట్టు నేను కార్పెంటర్కి చెప్పి చేయించుకున్నాను. బయట డోర్ అయితే మీరు చూసే ఉంటారు కదా, అది నేను చాలా ఇష్టపడి నా ఐడియా కొంచెం జోడించి చెప్పాను అనమాట. అంతా బాగానే ఉంది కానీ ఆ డోర్కి అయితే చిన్న బెల్స్ పెట్టాలన్నమాట. ఆ బెల్స్ అయితే ఎక్కడ దొరుకుతాయో నాకు తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి.
ఓం లోకమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం విశాల వక్షసే నమః వక్షస్థలం పూజయామి. ఓం గాన విచక్షణాయ నమః కంఠం పూజయామి. ఓం నమః. ఓం మహామాయాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మవక్త్రాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయే నమః. ఓం రమాయే నమః. ఓం పరాయే నమః. ఓం కామరూపాయే నమః. ఓం మహావిద్యాయే నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం మహాశ్రయాయే నమః. మాలిన్యే నమః. మహా
సో ఇక్కడ పూజ అష్టోత్తరంతో అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం కుంకుమ పూజ చేశాను. అలాగే మన దగ్గర పువ్వులు ఎక్కువ లేనప్పుడు 2 పువ్వులు 2 కొంచెం అక్షంతలు తీసుకుని అష్టోత్తరం అంతా చదివిన తర్వాత అమ్మవారి పాదాల వద్ద ఆ పువ్వులు అయితే ఉంచొచ్చు అనమాట. ఇంకా తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించి పూజ అయితే ఇక్కడితో కంప్లీట్ చేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే Raji My Sweet Homeని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది. సో దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఒక నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ఆ నోటిఫికేషన్స్ అనేవి డైరెక్ట్గా మీ మొబైల్కి వస్తాయి, మీ మెయిల్కి వస్తుంది. సో అప్పుడు కొంచెం ఈజీ అవుతుంది అనమాట. నేను కూడా వీడియోస్ పెట్టాను అని మీకు తెలుస్తుంది. తొందరగా వీడియో చూసే అవకాశం ఉంటుంది. కొంతమందికి నోటిఫికేషన్స్ రావట్లేదు అని చెప్తున్నారు. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.